ఉందని మేము నమ్ముకున్నాం. నువ్వు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. 4 దినాలు సమాధిలో ఉన్న లాజరు బయటికి రా అంటే బయటకు వచ్చాడు. నీకు అసాధ్యమైంది లేదు. ఉడికిన శారగర్భాన్ని తెరిచావు కదయ్యా. అలనాడు అధికారి కుమార్తె యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళి, ఆ రూమ్లోకి వెళ్ళి, ఆ గదిలోకి వెళ్ళి చిన్నదానా లే, తల్లి తాకమని ఎప్పుడైతే పిలవగానే చిన్నది లేచి కూర్చుంది కదయ్యా. నీకు అసాధ్యమైంది లేదు అని ఈ వాగ్దానాలు ఎత్తి ఎత్తి ప్రార్థన చేస్తుంది. నీ చిత్తమైతే, నీ ఇష్టమైతే ఈ రోజు నుంచి మా కుటుంబంలోంచి నీకు ఒక ఆత్మ కావాలంటే ఈ ఆదివార దినాన, ఈ పునరుత్థాన దినాన తీసుకోవద్దయ్యా. ఎందుకంటే ఒక గంట గతిస్తే నేను నా భర్త వెళ్ళి ఆరాధన జరిగించాలా. అనేక మంది విశ్వాసులు వస్తారు, నువ్వు ఆశ్చర్యకరుడు, మరణాన్ని తప్పించేటువంటి వాడు అని చెప్పాలి. నా కొడుకు మృతదేహాన్ని పెట్టుకుని నేను ఆ మృతదేహాన్ని అలా ఉంచుకుని నేను ఎలా స్తుతించమంటావు, ఎలా ఆరాధించమంటావు, ఎలా నా భర్త వాక్యం చెప్తాడయ్యా? మమ్మల్ని అవమానపరచొద్దయ్యా. ఈ ప్రాంతంలో ఒక నీ కార్యాన్ని ప్రజలు చూడాలి. Let people see your miracle. నీ శక్తిని ప్రజలు అనుభవించాలి. Let your people experience your power. నీ శక్తిని అనుభవించాలయ్యా అని ఎప్పుడైతే ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తుందో, దేవాదేవుడు మరి ఏమనుకున్నాడో తెలియదు. దేవాదేవుడు 25 నిమిషాల తర్వాత ప్రార్థన చేసిన 25 నిమిషాల తర్వాత దేవుడు ఆ బాబుకు జీవాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది లేదు లేదు, సమస్తాన్ని సాధ్యపరచగలిగినటువంటి దేవుడు. వెంటనే ఆ యొక్క జీవాన్ని ఆమె మొదట గ్రహించగలిగింది. దేవుడు మాట్లాడుతున్నాడు, నీ కుమారుడికి జీవాన్ని ఇచ్చాను చూడన్నప్పుడు దగ్గరికి వచ్చి ఆ గుండె దగ్గర ఇలా చేయి పెట్టినప్పుడు మెల్లగా కొట్టుకుంటుంది గుండె. లంగ్స్ ఈ యొక్క దీన్ని ఏమంటారు, పల్స్ అంటారు దీన్ని. ఆ పల్స్ ఇలా పట్టుకుని మెల్లగా కొట్టుకుని ఉంటే అప్పుడు చెప్పారట, జీవం వచ్చింది బాబుకి, ఉల్లిపాయ రసం వెల్లుల్లిపాయ రసం పోయండి ముక్కులోను, మసాజ్ చేయండి అంటే ఆ మసాజ్ చేసిన తర్వాత ఆ చంటి బిడ్డ లేచి కూర్చున్నాడండి. ఇది నిజంగా జరిగిన సంఘటన నేను మీకు చెప్పాను. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆ కుమారుని దేవుని కోసం ప్రతిష్ఠించారు. అయ్యా, ఈ కుమారుడు నీ నామ మహిమార్థమే జీవించాలయ్యా, నీ కోసం పెంచుతాం ఈ బాబుని, రెండవ అవకాశాన్ని ఈ బాబుకి ఇచ్చావని ఆ బాబుని దేవుని కోసం పెంచుతుంటే ఆ బాబు యవ్వన కాలంలోకి వచ్చేటప్పటికి బాగా చదువుకోవాలి, దేవుని సేవ అంటూ చేయకూడదు. దేవుని సేవ చేస్తే అందరూ ఏమంటారు? ఏమండి, దేవుని సేవకుని ఎలా చూస్తాడు ఈ రోజున? మేము సందాలు ఇవ్వకపోతే నువ్వు ఎలా బతుకుతావు అనేవారు లేదా? మేము దశంభాగాలు ఇవ్వకపోతే నువ్వు నీ కుటుంబం బోధంటారా అని అంటారు కదా. ఆ కుమారుడు అనుకున్నాడు, దేవుని సేవ చేయటం అనేది చాలా చాలా అవమానకరమైన పరిస్థితి, ప్రజలు ఇలా అంటారు కాబట్టి ఆ కుమారుడు అనుకున్నాడు, ఎప్పుడు ఎప్పుడు కూడా దేవుని సేవ చేయకూడదు.
ఉద్యోగం చేయాలా, దేవుని సేవకులకి 2 దశం భాగం ఇచ్చి సేవను సపోర్ట్ చేయాలి, అంతేగాని సేవలోకి రాకూడదు అని ఆ కుమారుడు సేవని ఒక రకంగా చిన్న చూపుతో చూశాడు. ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. ఒక మేనేజర్ లెవెల్లో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాడు. మేనేజర్ లెవెల్లో పనిచేస్తున్నప్పుడు ఒకరోజు అర్ధరాత్రి దేవాదుడు ఒక దర్శనంలో తనతో మాట్లాడుతున్నాడు. తనకు చిన్నప్పుడు ఎలా నీటిలో పడిపోయాడు అదంతా కూడా తిరిగి చూపిస్తూ, నా కుమారుడా, నేను 2 సార్లు నీకు జీవాన్ని ఇచ్చాను. ఎన్నిసార్లు? అందరికీ ఒకసారే జీవాన్ని ఇస్తాను, కానీ నీకు 2 సార్లు ఇచ్చానయ్యా. నా కొరకు నువ్వు పని చేయగలవా? నా కొరకు సాక్షిగా నువ్వు బ్రతకగలవా? నాకు మహిమార్థకరంగా జీవించగలవా అంటే దేవుడు అంత సూటిగా స్పష్టంగా మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి ఇంకా నో అని చెప్పలేకపోయాడండి. ఒకవేళ అప్పుడు కూడా నో చెప్తే అతని ప్రాణానికి ఇంకెవ్వరు ఉత్తరవాదులు ఉండరు. నిజంగా ఆ వ్యక్తి ఇంకా దేవుని మహింపరిచే వ్యక్తిగా ఉంటాడు అంత సూటిగా మాట్లాడినప్పుడు. వెంటనే తర్వాత రోజే ఆ రాత్రి ఆ దర్శనం పొందుకున్న యవనస్తుడు వెంటనే ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు. మేనేజర్ని కలుసుకుని డిజిగ్నేషన్ లెటర్ రాసి, ఇంకా నేను ఉద్యోగం చేయనండి, నేను సేవ చేస్తాను, యేసు ప్రభు సువార్త ప్రకటన కోసం వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు, ఏం జీతం సరిపోలేదా, ఇంకా నీకు ప్రమోషన్ ఇవ్వమంటావా, నువ్వు కావాలయ్యా మా ఆర్గనైజేషన్. కానీ ఆ యొక్క వ్యక్తితో అన్నప్పటికీ కూడా లేదు, నా దేవుని పని కోసం నేను వెళ్ళిపోవాలి, నాకు రెండో అవకాశం ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభు కోసం జీవించాలని ఆ యవనస్తుడు తన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకుని సంపూర్ణ సేవకు వచ్చాడు. వచ్చిన తర్వాత దేవుడు ఆ యొక్క యవనస్తుడిని విడిచిపెట్టలేదండి. నమ్మకంగా దేవుని సేవ చేస్తున్నాడు. అపోస్తలుల బోధ అందిస్తున్నప్పుడు అనేక ప్రాంతాల్లో మొదటగా చిన్న చిన్నగా ఇలాంటి పల్లెల్లో